అక్క, ఎలాంటి మసాలాలు వాడకుండా, అలాగే టమాటా వేయకుండా, ఇంకా వాటర్ పోయకుండా తోటకూరతోటి ఒకసారి ఫ్రై టైప్లో ఒక కర్రీ చూయించక్క, అన్నంలో కూడా చక్కగా కలవాలని అయితే చెప్పారనమాట ఒక సిస్టరు. సిస్టర్, మీ గురించే ఈ వీడియో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలి. అందులో పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా ఎగనివ్వాలి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేయండి. తర్వాత ఇందులో పసుపు అలాగే ఉప్పు వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేయండి. చక్కగా సిమ్లో ఉంచి మూత పెట్టేసామంటే ఏగుతూ ఉంటుంది. ఇదిగో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం కారం అయితే వేస్తున్నాను. ఇంకేం వేయట్లేదండి, కారం వేసేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎలాంటి మసాలా పొడులు అయితే యాడ్ చేయలేదు. చూడండి, ఇదిగో ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక తిందామని అయితే అందరం కూర్చున్నామండి. పెరుగు, రైసు అలాగే కర్రీ అయితే ఒక చోట పెట్టి వాటర్ పెట్టుకొని అందరం కూర్చొని తింటున్నాము. కొంచెం రైసు, ఇప్పుడు చేసిన తోటకూర ఫ్రై అయితే వేసుకొని చక్కగా కలుపుకొని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అన్నంలో కూడా చక్కగా కలిసింది.